NSUI యొక్క ఆధ్వర్యంలో, తెలంగాణ NSUI యొక్క ఆధ్వర్యంలో రాహుల్ గాంధీ గారు తీసుకున్నటువంటి జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ ఒక ర్యాలీని మేము ఈరోజు NSUI ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. మరి నిండు పార్లమెంట్ సభలో అమిత్ షా గారు అంబేద్కర్ గారిని ఏ విధంగా అయితే అవమానించినారో, అదే విధంగా మొన్న RSS Bhagwat గారు కూడా ఈ దేశానికి రామ మందిర్ కట్టినాకనే స్వాతంత్రం వచ్చిందని చెప్పి అవహేళనగా ఈరోజు మాట్లాడేటువంటి సంఘటనలు మనం చూస్తున్నాం. ఈరోజు తెలంగాణలో కాదు, భారతదేశంలో హిందూ ముస్లిం అందరూ కూడా ఒక భాయ్ భాయ్ అనే విధంగా ఉండటం మనము ఈరోజు ఈ BJP వాళ్ళు కావాల్సుకొని ఒక మత ప్రచారం చేస్తూ వాళ్ళు ఈ దేశాన్ని విరోధంగా ఆలోచిస్తూ ఉంటారు. రాహుల్ గాంధీ గారు ఏదైతే కాశ్మీర్ కన్యాకుమారి దాకా ర్యాలీ చేసి ఈ భారతదేశంలో వారు ప్రేమ పంచినారో, అదే ప్రేమను ఈరోజు భారతదేశం అంతా కూడా మేము పంచాలనే విషయంతో ఈరోజు మేము ఈ విధంగా తీయడం జరుగుతుంది. కేంద్ర మంత్రులు బండి సంజయ్ కానీ కిషన్ రెడ్డి గారిని మేము హెచ్చరిస్తున్నాము. మీరు వెంటనే, మొన్న కూడా బండి సంజయ్ ప్రజా గాయకుడు గద్దర్ని అవమానించి వారు చేసిన వ్యాఖ్యలు మేము తీవ్రంగా మొన్న NSUI మేము ఖండించినాం. అంటే గద్దర్ గారు ఒక మతవాదిలాగా భావించి ఆయన BJP నాయకులు చంపినని చెప్పన్నాడు. నానా, ఈరోజు పొడుస్తున్న పొద్దు మీద అనే పాట పాడి తెలంగాణ యొక్క ఉద్యమాన్ని నువ్వెత్తున లేపిన వీరుడు, ధీరుడు ఈరోజు మన గద్దర్ గారు. మరి వారిని మీరు అవమానించే విధంగా మాట్లాడడం మీకు సిగ్గుచేటు. మీరు బహిరంగంగా క్షమాపణ చెప్పాలా? లేకపోతే NSUI ఆధ్వర్యంలో మా తెలంగాణ సోదరులం అందరం కలిసి మీ ఇళ్ళని ముట్టడించి మిమ్మల్ని ఏ రోడ్ల మీద తిరుగుకునే చేస్తామని రాష్ట్ర NSUI నాయకత్వంలో మన వరుణ్ చౌదరి గారి యొక్క ఆధ్వర్యంలో మేము ఈ విధంగా అన్ని కార్యక్రమాలు చేపడతామని కూడా ఈ విధంగా తెలియజేస్తున్నాము. మరి NSUI ఈ రోజు యువత కూడా ఒకటి తెలుసుకోండి, మనం భారతదేశంలో మనం ఉంటున్నాము. ఈ అంబేద్కర్ కానీ, గాంధీ గారు కానీ, మహనీయులు ఆ రోజు వారి ప్రాణాలు కోల్పోయినందుకే ఇలా మన స్వేచ్ఛ జరిగింది. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ద్వారానే ఇలా మనము ఆ చదువులు కానీ, మనకి స్కాలర్షిప్లు కానీ, స్వేచ్ఛ కానీ మనం ఈ విధంగా ఉన్నాము. దయచేసి యువత ఈ BJP వాళ్ళ దృష్టిలో, మీరు ABVP వాళ్ళ దృష్టిలో పడకుండా మీరు ఏంది నిజము, ఏది అబద్ధం అనేది మీరు గ్రహించుకొని NSUI మీ యొక్క విద్యార్థి దశ నుండే నాయకత్వ లక్షణాలు ఎంచుకోవాలని ఒక పిలుపు రాహుల్ గాంధీ గారు అయితే తీసుకొని మాలాంటి దళిత వర్గం చెందిన మాలాంటి నాయకులు ఈరోజు రాహుల్ గాంధీ గారు ఒక ఉన్నతమైన స్థానంలో నిలబెట్టారు. ఇది కాంగ్రెస్ పార్టీకే సాధ్యం కాబట్టి నేను అందరికి హెచ్చరిస్తున్నాము. ఈ BJP నాయకులు మేము హెచ్చరిస్తున్నాము. మీరు ఇదే విధంగా కొనసాగిస్తే ఊరుకునే పరిస్థితి లేదు. నువ్వెత్తున మేము తెలంగాణ ఉద్యమం ఏదైతే స్టార్ట్ అయిందో అదే విధంగా NSUI ఆధ్వర్యంలో తెలంగాణ యావత్ మా సోదరులందరి పక్షాన కూడా మేము హెచ్చరిస్తున్నాము. మిమ్మల్ని ఎవరైతే వదిలే పరిస్థితి లేదు. బండి సంజయ్ వెంటనే క్షమాపణ చెప్పాలా, కిషన్ రెడ్డి కూడా క్షమాపణ చెప్పాలా, అమిత్ షా కూడా క్షమాపణ చెప్పాలని ఈ విధంగా మేము హెచ్చరిస్తున్నాము. జై కాంగ్రెస్, జై NSUI, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై బాపు, జై భీమ్, NSUI.
జై బాపు, జై భీమ్.